హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీరందరూ బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే స్వీట్ పొటాటో టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై ఎలా చేయాలో చూద్దాం. మంచిగా కడిగి శుభ్రంగా టూ పీసెస్ లాగా కట్ చేయాలి. ఇప్పుడైతే ఒక చట్టి కానీ లేకపోతే ఏదన్నా కుక్కర్ గిన్నె కానీ వేసుకోవాలి. నేనైతే కుక్కర్ గిన్నె వేసుకున్నా. దాంట్లో అన్నీ వేసేసి ముక్కలన్నీ దాంట్లో కొంచెం బెల్లం, ఒక వీడియోలో చూపించిన విధంగా ఒక రెండు తుప్పులు బెల్లము, ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్, కొంచెం నెయ్యి వేస్తే బాగుంటుందండి టేస్ట్. లైట్గా వేసుకోండి సాల్ట్, టేస్ట్ అయితే సాల్ట్ వేస్తే చాలా బాగుంటుంది, అందుకే కొంచెం వేయాలి. ఇప్పుడైతే కొంచెం కుక్ అవ్వాలి. అవి ఎమ్మటే పైన ఆవిరి పెట్టకూడదు, ముందు కుక్ అవ్వాలి. కొంచెం కుక్ అయిన తర్వాత పైన ఒక చెట్లో వాటర్ పోసి ఆవిరి పెట్టాలి. ఆవిరి పెట్టి చెట్లో నీళ్ళు పోసి పైన ఆవిరి పెట్టి ఉంచాలి. అట్లా ఒక థర్టీ మినిట్స్ ఉంచితే చాలు, సరిపోతుంది. ఇప్పుడు బయటికి తీసుకొని ఒక్కొక్కటి చాలా బెల్లం కరిగేంత వరకు ఉంచాలి. ఇప్పుడు ప్లేట్లో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్.